Hello friends, welcome to Suvarna Media. నేను మీ skill guru shadab. సో ఈ వీడియోలో ప్రత్యేకంగా అసలు స్కిల్స్ గురించి ఇంతగా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనేది ఈ విషయంపై మనం ఇప్పుడు చర్చించుకుందాం. So what is the necessity and importance of skills? ఇప్పుడు రైట్ now ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ మనం చూసినట్టయితే మీరు ఏ జాబ్కి వెళ్ళినా కానీ, ఏ సెక్టర్లో మీరు వెళ్ళినా కానీ, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, మీరు ఎవరినైతే మీరు తీసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు వాళ్ళు అడిగేది ఒకే ప్రశ్న, మీ దగ్గర ఏదైనా స్కిల్స్ ఉన్నాయా అని. కానీ ఇది మనం ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి చూసినట్టయితే అప్పుడు ఈ స్కిల్ అనే పదం ఎవరు వాడేవారు కాదు. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఏదో కొన్ని టాస్క్ ఉంటే ఆ టాస్క్ చేయడం వచ్చా అని అడిగేవారు, ఆ టాస్క్కి తగ్గట్టు వాళ్ళకు జాబ్ అనేది ఇచ్చేసేవారు. కానీ ఎప్పుడైతే మనకు గ్లోబలైజేషన్ వచ్చింది, advancement of recent technology in మనకు IT కావచ్చు, లేకుంటే వేరే ఏదైతే సెక్టర్స్ ఉన్నాయో అందులో కూడా చాలా చాలా మనకు చేంజెస్ వచ్చాయి. అంతేకాదు అండ్ ఈ కస్టమర్ డ్రివెన్ మార్కెట్లో చాలా కంపెనీస్ కూడా ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఎవరినైతే హైర్ చేయాలనుకుంటున్నారు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కొన్ని స్కిల్స్ లేకుండా ఏదో just for the sake of hiring అనేది ఎవరు ఏం ఏ కంపెనీ వాళ్ళు చేస్తలేరు. సో ఆ కాంపిటేటివ్ మార్కెట్ని మీరు హ్యాండిల్ చేయాలంటే ఆ కాంపిటేటివ్ మార్కెట్లో మీరు ఎంటర్ అయ్యి ఆ మార్కెట్లో మీరు నిలబడాలి అంటే డెఫినెట్గా దానికోసం మీలో ఏదైనా ఒక స్కిల్ అనేది కావాలి. అది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మీరు ఒక కంపెనీలో వెళ్ళాలనుకుంటున్నారు, అక్కడ పీపుల్ని హ్యాండిల్ చేసే స్కిల్ ఉంది, దాన్ని మనం పీపుల్ మేనేజ్మెంట్ స్కిల్ అంటాము. ఒకవేళ మీరు ఒక టీమ్ లీడర్గా ఆ కంపెనీలో వెళ్ళాలి, అలానే అక్కడ మీరు సర్వైవ్ అవ్వాలి, దానికి తగ్గట్టు మీరు గ్రో అవ్వాలనుకుంటే మీలో కొన్ని పీపుల్ మేనేజ్మెంట్ స్కిల్స్ అనేది ఖచ్చితంగా మీకు ఉండాలి. అయితే కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, ఫీడ్బ్యాక్ మెకానిజం ఎలా ఉండాలి, టాస్క్ ఇచ్చేటప్పుడు వాళ్ళకు రివ్యూ ఎలా చేయాలి, కొన్ని స్కిల్స్ ఉన్నాయి. ఇవి మీకు ఏ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మీకు అవన్నీ తెలుస్తాయి. కానీ బిఫోర్ హ్యాండే అవన్నీ మీరు నేర్చుకున్నారనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది, బిఫోర్ హ్యాండ్ మీరు నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఆ కంపెనీలో వెళ్తే అక్కడ మీరు మీ పర్ఫార్మెన్స్ చూపించిన తర్వాత అక్కడ మీ పర్ఫార్మెన్స్ మీరు చూపించిన తర్వాత వాళ్ళకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది అండ్ మీ గ్రోత్ ల్యాడర్ చాలా ఫాస్ట్గా ముందుకెళ్తుంది. అది ఎట్లా, అది పర్ఫార్మెన్స్ అప్రైజల్ కావచ్చు, అలానే మీకు ప్రమోషన్ కావచ్చు, లేకుంటే మీకు వేరే ఏదైనా రికగ్నిషన్ కావచ్చు, ఏదైనా గుర్తింపు వాళ్ళు ఇవ్వాలనుకుంటే ఇవన్నీ దానికి తోడ్పడతాయి. So you will be the right person to get the recognition, the benefit in that company. అయితే అటువంటి సిచ్యువేషన్లో మీ స్కిల్ ఒక ఇంపార్టెన్స్ అనేది మీకు అప్పుడే తెలుస్తుంది. సో అక్కడ వెళ్ళిన తర్వాత స్కిల్ గురించి మీరు తెలుసుకొని నేర్చుకోవడం అలా చేయకుండా బిఫోర్ హ్యాండే మీరు ఆ స్కిల్ గురించి తెలుసుకొని దాన్ని మీరు ప్రాక్టీస్ చేసి దాన్ని మీరు మాస్టర్ అయ్యి అప్పుడు మీరు నెక్స్ట్ రిజల్ట్ ఓరియంటెడ్ వేలో అక్కడ మీరు వెళ్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అలానే ఒక రికగ్నిషన్తో కూడా మీకు ఆ కంపెనీలో ఒక మంచి పొజిషన్ కూడా మీకు వస్తుంది. సో ఇది మీకు ఎందుకు స్పెసిఫై చేస్తున్నానంటే like I have been with lot of companies, taking lot of interviews with lot of people. So ఎంప్లాయబుల్ వారు లేరు. ఎవరు? ఎవరి దగ్గర అయితే స్కిల్స్ లేవు. Academic wise okay, qualification wise okay, కానీ స్కిల్స్ లేవు. అందుకే చాలామంది కంపెనీస్కి వచ్చిన తర్వాత రిజెక్ట్ అవుతారు. సో ఈ పాయింట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, not from job point of view but from life point of view. So మనకు అన్ని స్కిల్స్ మనం నేర్చుకున్న తర్వాత మన లైఫ్ ఇప్పుడు ఎలా ఉంటుంది? చాలా హ్యాపీగా, చాలా జాలీగా ఉంటుంది. సో అలానే మీరు లైఫ్లో హ్యాపీగా జాలీగా ఉంటూ కొత్త కొత్త స్కిల్స్ని నేర్చుకుంటూ మీ ఫ్యూచర్ని మీరు సెట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. So thank you for watching the video.